MRPS ఉద్యమ నమస్కారాలు తెలియపరుస్తున్నాము. ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మానిసి మందకృష్ణ మాదిగన్న గారు ఎన్డీఏ కూటమి మద్దతు ఇస్తూ ఆ కూటమి అభ్యర్థి గెలిపించాలి, ప్రత్యేకంగా రాజమండ్రిలో వాసు గారిని గెలిపించాలని నినాదం మాకు పిలుపునిచ్చారు. అందులో భాగంగా 175 నియోజకవర్గాలను ప్రెస్ మీట్ పెడుతున్నాము, 25 పార్లమెంట్ ప్రెస్ మీట్ పెడుతున్నాము. ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి ఆదిరెడ్డి వాసు గారు ఎందుకు గెలవాలి, వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి భరత్ ఎందుకు ఓడిపోవాలో మేము వివరిస్తాం. వాళ్ళు చేసిన తప్పులేంటో, టీడీపీ మాకు చేసిన మేలేంటో మేము వివరిస్తాం. అందులో భాగంగా రాజమండ్రి తూర్పుగోదావరి జిల్లా MRPS ముఖ్య నాయకులు మరియు ఉత్తర కోస్తా జిల్లాల ప్రతినిధి అయినటువంటి ముమ్మిడి సుబ్బారావు మాదిగ గారి ఆధ్వర్యంలో మేము ప్రెస్ మీట్ వచ్చే ముందుగా సుబ్బారావు గారు వివరించిన తర్వాత కొన్ని విషయాలు మేము సంఘం తరఫున అందరం మాట్లాడతాం.
నా పేరు ముమ్మిడివరపు సుబ్బారావు మాదిగ, MRPS ఉత్తర కోస్తాంధ్ర జిల్లాల ఇన్ఛార్జిని. ఈరోజు పత్రికా సమావేశానికి పెట్టడానికి ముఖ్య కారణం, ఈ రాష్ట్రంలో దళితులైన 59 కులాలు ఈ ఎస్టీలకి తీరని అన్యాయం జరుగుతూ ఈ రాష్ట్రాన్ని కాపాడుకునే క్రమంలో సమాజంలో అన్ని వర్గాలతో సమానంగా సామాజిక బాధ్యతగా మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఈ రాష్ట్రంలో మాదిగ మాదిగ ఉపకులాలకి, మాల మాల ఉపకులాలకి, ఎస్టీలకి న్యాయం జరగాలంటే రాష్ట్ర ప్రభుత్వం మారాలి. జగన్మోహన్ రెడ్డి అరాచక పాలన, దళితులపై జరిగే దాడులు అరికట్టాలంటే ప్రభుత్వం మారాలనే నిర్ణయం మీద, మరి ముఖ్యంగా ఈ భారతదేశంలో నరేంద్ర మోడీ గారు ప్రతిపాదించిన ఈ ఎన్డీఏ కూటమికి మందకృష్ణ మాదిగ గారు ఇవాళ ఆంధ్ర, తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ, కేరళ ఇన్ని రాష్ట్రాల్లో కూడా ఎన్డీఏ కూటమి మద్దతు పలికి సమాజంలో మాదిగలు చేసే ఎంతో సర్వీస్ని, ఎన్నో పథకాలు సృష్టించడానికి కారకులు దండోరా వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ గారు. ఇన్ని పథకాలు సృష్టించిన మందకృష్ణ మాదిగ గారికి సమాజం పట్ల, మాదిగల పట్ల కనీసం అపాయింట్మెంట్ అడిగితే ఈ రాష్ట్ర పరిస్థితుల గురించి, మా జాతి యొక్క భవిష్యత్తు గురించి, దళితులు 59 కులాల భవిష్యత్తు కోసం మాట్లాడడానికి అపాయింట్మెంట్ అడిగితే కూడా జగన్మోహన్ రెడ్డి గారు 3 నెలలు వెయిట్ చేసి అపాయింట్మెంట్ ఇవ్వలేని పరిస్థితి. అంటే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు గత 30 ఏళ్ల కిందట మాదిగ మాదిగ ఉపకులాలకి, మాల మాల ఉపకులాలకి మేలు చేరే విధంగా వారి వారి జనాభా దామాషా ప్రకారం ఆనాడే గ్రహించిన మహాజ్ఞాని జస్టిస్ రామచంద్రరాజు కమిషన్ విలువనిచ్చి, అంతకుముందు 65లో లోకూర్ కమిషన్ మాదిగ మాదిగ ఉపకులాలు అసమానతలు ఉన్నాయి, వర్గీకరణ జరగాలని 65లో ఇచ్చిన రిపోర్ట్ను కూడా పరిగణలో తీసుకుని ఒక చదువుకున్న మేధావిగా ఆ రోజు వర్గీకరణ చేస్తే 59 కులాల్లో ఉండబడే వారి వారి జనాభా దామాషా ప్రకారం మీరు సమాజంలో ఎస్సీలు అంటే మాదిగా మాలానే, కానీ మిగిలిన 57 కులాలకి 27,500 ఉద్యోగాలు రాగలిగాయంటే ఆనాడు చంద్రబాబు గారు చేసిన కృషి. మళ్ళా ఈనాడు వర్గీకరణ మీద, సమాజంలో అన్ని వర్గాల మీద నేను సహాయం చేస్తాను, ఎన్డీఏని గెలిపించండి అని మందకృష్ణ మాదిగ గారి పిలుపు. మోడీ గారు ప్రధానమంత్రి కావాలి. ఇక్కడ ఆదిరెడ్డి వాసు గారు మాకున్న 175 నియోజకవర్గాల్లో ఏ కమిటీ పరం నిలబడినా ఆ ఎమ్మెల్యే మా సొంత మనిషిగా, మేము ఎలాగైతే మా మనిషి నిలబడితే పనిచేస్తామో, మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో జరిగే ఎన్డీఏకి మాదిగలుగా, మాదిగ ఉపకులాల్లో పడే బాధ్యులుగా కృష్ణమాదిగ గారి యొక్క పాత్రని ఈ సమాజంలో మాదిగలకి, సమాజానికి ఉపయోగపడే మాదిగల పాత్ర ఈ ఎన్డీఏలో ప్రముఖంగా ఉండబోతుందని ఈ రాజమండ్రి టౌన్లో ఆదిరెడ్డి వాసు గారి యొక్క విజయానికి ప్రతి మాదిగ బిడ్డ ఎందుకు ఓటేయాలి, ఎందుకు జగన్మోహన్ రెడ్డికి మాదిగలు దూరంగా ఉండాలో చాలా వివరంగా కృష్ణమాదిగ గారు అన్ని విషయాలు చెప్తూనే ఉన్నారు. మేము కేవలం మాదిగలకి వర్గీకరణ కోసమే కాదు, ఈ సమాజంలో పడే 59 కులాలకి 27 దళిత పథకాల్ని మ్యాక్సిమం మాల మాదిగలుగా ఎస్టీలుగా ఉండబడే మందిని హత్యలు చేస్తూ ఇవాళ దౌర్జన్యాలు చేస్తున్న వ్యక్తిని కూడా జగన్మోహన్ రెడ్డి గారు పక్కన పెట్టుకుని ఇవాళ అనంతబాబు వ్యక్తిని పక్కన పెట్టి తిరుగుతున్నారంటే ఇవాళ దానికి ఈ రోజు వరకు సరైన సమాధానం లేదు. అంటే వైఎస్ఆర్ పాలన రాజశేఖర రెడ్డి గారిని గౌరవిస్తాం. 2009లో రాజకీయ వర్గీకరణ చేసి 24-24 ఎమ్మెల్యే ఎంపీ స్థానాలు ఇవ్వగలిగారు. ఆ తదుపరి మళ్ళా మాదిగల స్థానం కింద పడిపోయింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసే పనిని ప్రతి మాదిగ బిడ్డ, మీరు ఏ పార్టీలో ఉండండి, ఆ జగన్మోహన్ రెడ్డి గారు మాదిగలకి ఇచ్చే ప్రాధాన్యత ఇది గుర్తెరగాలి. మనకిచ్చిన సీట్లు 49 సీట్లు మనకి ఇచ్చినవి 10. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు మేము ముందుకు రావడానికి, కృష్ణమాదిగ గారు వర్గీకరణ విషయం మీద ముందుకు రావడానికి రీజను ఇవాళ మినిమం 14-15 సీట్లు, నేను మడకశిరతో పాటు 15 సీట్లు ఇవ్వగలిగాను. ఇది మా విజయానికి అనుకోం. మాదిగలకి మాలలకి ఎమ్మెల్యేలు ఎంపీలు ఇస్తే కేవలం మా కుటుంబాలు మేము ఆ నలుగురమే బాగుపడతాం. మాల ఉపకులాలు, మాదిగ ఉపకులాలు 59 కులాలు రిజర్వేషన్ ఫలాల్ని మాదిగలు మాలలు తింటే మిగిలిన 57 కులాలకి 10 పైసలు కూడా లేని పరిస్థితి. ఇది దామాస ప్రకారం బీసీలో ఉన్న వర్గీకరణే మందకృష్ణ మాదిగ గారు కోరుకుని మాల మాదిగల ఐక్యత రాబోయే రోజుల్లో దానికి నిదర్శనం మొన్నే జరిగింది. 9వ తారీఖున మందకృష్ణ మాదిగ గారు 8వ తారీఖున గుంటూరులో ఒక సంఘీభావం తెలియజేసి యావత్ రాష్ట్రాన్ని కోరగలిగితే మా తమ్ముళ్ళు, మా అన్నలు, మాల సోదరులు 27 దళిత కుల సంఘాలు, మాల మహానాడు సృష్టికర్త పివి రవాణా అయితే ఆ తర్వాత మల్లి వెంకట్రావు, ఇలా 27 మాల కులాలు కలిసి చంద్రబాబు నాయుడు గారు మా పాత్ర మేము కూడా మీతో చర్చించి రాష్ట్రంలో ప్రభుత్వం మారేలా మా వంతు మేము చేస్తా ఉన్నారంటే నిజంగా అన్నలకి అందరికీ ధన్యవాదాలు తెలియజేయాలి. అంటే మార్పు మొదలయ్యింది.
ఎస్సీ, బీసీ, ఎస్టీ, మైనారిటీ వర్గాలు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఏనాడో వర్గీకరణ అనంతరం ఈ బీసీలుగా ఉండబడే వ్యక్తిని, ఎస్సీలుగా కాపులుగా ఉన్న వ్యక్తుల్ని కలుపుకుని ఒక మహాజన సోషలిస్ట్ పార్టీ యొక్క నినాదం రేపు ఎన్నికల అనంతరం వాసు తమ్ముడు గారిని ఎమ్మెల్యేగా చూడాలి. ఇది మా మాదిగ జాతి రాజమండ్రిలో ఉండబడే తమ్ముడు గారికి వేదిక మీద చెప్తున్నాం, విడిగా కూడా కలిసి చెప్తాం. ఈ రాజమండ్రిలో కానీ రాజకీయ పరంగా మాదిగ బిడ్డలకు అవకాశాలు వచ్చే చోట మా జనాభా దామస్ ప్రకారం మీరు ఎమ్మెల్యే అయిన తర్వాత మాదిగ జనాభాను బట్టి ఏ వార్డులో మాదిగ జనాభా ఓటు శాతం ఉందో మీరు వార్డు కార్పొరేటర్లుగా, కౌన్సిలర్లుగా ఏదైనా అవకాశం ఉన్నప్పుడు మా బిడ్డలకి మా కాబోయే ఎమ్మెల్యేగా వాస్తవం చెప్తున్నాం. నిన్న అప్పారావు అన్న చిన్న ప్రెస్ మీట్ పెడితే ఎంత దుర్మార్గంగా మా సోదరులు మాట్లాడారంటే 14 పేటలు మీ వెనకతలు ఉన్నాయని. తప్పు, 14 పేటలే కాదు, ఈ యావత్ రాష్ట్రంలో మాదిగ బిడ్డ కష్టపడి వర్గీకరణ చేసి 30 సంవత్సరాలు వర్గీకరణ ఉద్యమ ఫలాలు పొందిన మాల మాల మాదిగ ఉపకులాలు అందరూ గుర్తెరగాలి. మనలో వర్గీకరించకపోతే అసమానతలు ఉన్నాయని జస్టిస్ రామచంద్ర కమిషన్ ఇప్పుడు భారతదేశంలో ఉండబడే అన్ని సుప్రీంకోర్టులో మాదిగ మాదిగ ఉపకులాల మాల యొక్క వర్గీకరణ ఎంత ఆవశ్యకత, ఈ వర్గీకరణ జరగకపోతే ఎస్సీల్లో ఎస్టీల్లో అసమానతలు ఉంటాయి, వీళ్ళు ఏకమవ్వాలనే నరేంద్ర మోడీ గారు ఈరోజు సుప్రీంకోర్టులో వర్గీకరణ ప్రక్రియ మీద అన్ని రాష్ట్రాల లాయర్లు పెట్టారు. గమనించండి, వైఎస్ఆర్, టీడీపీ, జనసేన, బీజేపీలో ఉన్న మాదిగ బిడ్డలారా, మనం ఎమ్మెల్యేలు ఎంపీల కంటే ముందు కావాల్సింది 59 కులాలకి ఇటు ఎస్టీలకి ఏబిసిడి వర్గీకరణ. ఇది కేవలం మాలలకు వ్యతిరేకం కాదు, మాదిగలు మాలలకు వ్యతిరేకం కాదు. ఇద్దరు అన్నదమ్ములుగా కలిసి పోవడానికి 30 ఏళ్ల చరిత్రలో ఏ రోజు చిన్న మాల మాదిగల మధ్య ఘర్షణ లేకుండా నడిచిందంటే మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఈ దేశంలో సమాజంలో అందరికీ ఉపయోగపడే ఉద్యమాలు చేస్తూ రెండు కులాల యొక్క గౌరవాన్ని గౌరవించబడుతూ దేశ ప్రధాని చేత శబాస్ అనిపించుకుని దేశ ప్రజలు గొప్ప నాయకుడు మందకృష్ణ మాదిగ అనిపించుకున్న రీజను నోరు కట్టుకుని పదవులకు ఆశపడకుండా కేవలం ఒక మాదిగల కోసం మందకృష్ణ మాదిగ రాలేదు. 59 కులాల్లో ఉన్న అసమానతలు పోగొట్టి సమాజంలో ముందుంచాలని, బీసీని ఎస్సీని కలపాలని ఒక సిస్టమ్ మీద వచ్చిన ఎన్డీఏ కూటమికి మద్దతు ప్రకటించడం అంటే చాలా ధైర్య సాహసాలు చేయాలి. మోడీ గారు చేసిన నిర్ణయం చంద్రబాబు నాయుడు గారిని మేము అభినందిస్తున్నాం, ప్రతి మాదిగా గౌరవిస్తాడు. ఎందుకంటే 2019లో జరిగిన తప్పుదాన్ని ఆయన ఇవాళ సరి చేసుకుని సమానంగా అసమానత లేకుండా చూస్తానని ధైర్యంగా మీటింగులో చెప్తున్నారు. అంటే దాన్ని మేము స్వీకరిస్తూ మా మాల సోదరులు మేము కూడా ఒక మీటింగ్ పెట్టుకుని ఇదే రాజమండ్రి టౌన్లో మొట్టమొదటిగా వాసు అనే వ్యక్తిని నెగ్గించడానికి మాల మాదిగల ఐక్యత కూడితే పార్టీతో సంబంధం లేకుండా మంచి వ్యక్తిగా ఎన్డీఏ కూటమి అభ్యర్థి నెగ్గించాలని ఒక కార్యాచరణ కూడా చేయబోతున్నాం. అందరితో మాట్లాడి చేస్తాం. వాసు గారికి పూర్తిగా మాదిగ మాదిగ కులాలు ఎందుకు అండగా ఉండాలనే కారణం ఇదే.
వర్గీకరణ కంటే ముందు ఈ రాష్ట్ర భవిష్యత్తుని 57 కులాలకు సంబంధించిన 27 పథకాలు మానిపించేసి చేయూతని, అమ్మఒడని, సప్లా నిధులు, ఎస్సీ కార్పొరేషన్ నిధులని కూడగట్టి 45 సంవత్సరాలు ఉన్న లేడీస్కి 18,000 అమ్మఒడి అని పెట్టింది. కేవలం సప్లా నిధులు, ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్లో ఉన్న నిధులు తీసి పంచితే 85 15 మంది మాలమాదిగ ఆడపడుచులు ఉన్నారు. మిగిలిన 85% ఏ కులాలకు దాటిపెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు? ఇది గమనించాలి మనం. జగన్మోహన్ రెడ్డి గారు మనకు విలన్ లేదు, చంద్రబాబు హీరో లేదు. కానీ ఇక్కడ మన యొక్క దళితుల బాగోగులు పట్టించుకోకుండా, స్పష్టమైన హామీ ఇవ్వకుండా, మాదిగనే పదాన్ని వాడకుండా, కనీసం సుప్రీంకోర్టులో తీర్పు జరిగిన తర్వాత కూడా ఒక లాయర్ని పెట్టలేదంటే మాదిగ బిడ్డలుగా వైఎస్ఆర్సీపీలో మాదిగ బిడ్డలుగా మీరు గుండెల మీద చేసి చెప్పండి. రేపు వర్గీకరణ జరిగితే ఈ కేంద్ర గవర్నమెంట్ చేస్తే మొట్టమొదటి ఎవరైతే ఇవాళ మీరు వైఎస్ఆర్సీపీ నాయకులు అని అప్పారావు గారు ప్రెస్ మీట్ పెడితే తిడుతున్నారో, అప్పారావుని మేము ఎక్కడ ఈ రాజమండ్రిలో 14 పేటలు ఏం కర్మ, మాల మాదిగల ఐక్యతగా ఇవాళ అప్పారావు వెనకాలంటే మందకృష్ణ మాదిగ వెనకాల ఉన్నట్టే. ఇవాళ రాజమండ్రిలో MRPS, MSP ఇటు మాల మహానాడు కానీ ఏ రోజు వివాదాలు లేకుండా కలిసికట్టుగా పనిచేస్తూ వాసు గారి యొక్క విజయానికి కృషి చేస్తాం. తమ్ముడు వాసు గారిని ఎమ్మెల్యేగా చూడడానికి అసలు మళ్ళీ ఇంకో ప్రెస్ మీట్ మేమే పెడతాం. ఈరోజు వాసు గారు మాట్లాడతారు చాలా సింపుల్గా. ఏం మాట్లాడాలి అన్న తమ్ముడు డిసైడ్ అయ్యారు.
మీడియా వారికి నమస్కారం. శుభ పరిణామం. మందకృష్ణ మాదిగ గారు అన్నగారు ఎన్డీఏ కూటమికి మద్దతు ఇవ్వడం, అలాగే అన్న చెప్పినట్లుగా రేపు ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ వర్గీకరణ పైన కానివ్వండి, సంక్షేమ కార్యక్రమాలు కానివ్వండి, ఎస్సీ కార్పొరేషన్ నిధులు చట్టబద్ధత కానివ్వండి, అనేకమైన అంశాలు ఉన్నాయి. ఈ ప్రభుత్వం బలహీన వర్గాల యొక్క సంక్షేమ కార్యక్రమాలన్నింటినీ కూడా తూట్లు పొడిచి దారి మళ్లించే పరిస్థితులు చూస్తూ ఉన్నాం. ఆ బహుజనులందరి యొక్క సమస్యల పైన కూడా న్యాయం జరిగేందుకు ఎన్డీఏ కూటమి తప్పకుండా వాళ్ళకి సహకరిస్తుందని, అలాగే MRPS నాయకులు అందరూ కూడా ఈ ఎన్డీఏ కూటమి గెలుపు కోసం ఒక కార్యాచరణతోటి నియోజకవర్గంలో తిరుగుతూ తెలుగుదేశం, బీజేపీ, జనసేనలో ఉన్న MRPS నాయకులు కాకుండా వాళ్ళలో ఉన్న మాదిగ సోదరులు సోదరిమణులు అందరినీ కూడా ఒక కూటమి కింద వీళ్ళందరితోటి ఒక కార్యాచరణ కూడా ముందుకు తీసుకెళ్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి మందకృష్ణ మాదిగ గారికి అభినందనలు తెలియజేస్తూ వారికి, వారి యొక్క సోదరులకి, ఏదైతే వారి MRPS సోదరులందరికీ కూడా ధన్యవాదాలు.
కృష్ణన్న పిలుపు.
ఆదిరెడ్డి గెలుపు.
సార్, మాదిగలు అందరూ మీ వైపున ఉన్నారండి. అంటే మన వైకాపాలో మాదిగలు 14 పేట వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి మేము వైకాపాలోనే ఉన్నాము అని అంటున్నారు వాళ్ళు.
ఆయన దానికే చెప్తున్నానండి, ఏ పేటల నుంచి అయినా ఇద్దరు ముగ్గురు వచ్చి కూర్చోవడం కాదండి. ఈ మాదిగ కులానికే కాదు, సమాజంలో ఎస్సీలందరికీ అసమానతలు పోవడానికి వర్గీకరణ ప్రక్రియ మీద నువ్వు ఏ పార్టీలో ఉన్నా నీ పిల్లల భవిష్యత్తుకు వర్గీకరణే సాధ్యం. ఒక వార్డు కార్పొరేటర్ ఎంపీలో వస్తే గొప్ప కాదు. కృష్ణమాదిగ గారి యొక్క త్యాగం ఆనాడు అంబేద్కర్ గారు పెట్టిన ప్రతి రౌండ్ వేల్ సమావేశం ఎలా జరిగిందో ఈ దేశ ప్రధాని చేత, చీఫ్ సెక్రటరీల చేత మాదిగ మాదిగ కులాలకి ఏ పథకాలు పెడితే బాగుంటుందని చర్చించే స్థాయికి ఒక మాదిగ బిడ్డ మందకృష్ణ మాదిగ వెళ్ళాడంటే మా జాతి యావత్తు నువ్వు ఏ పార్టీలో ఉన్నా గర్వపడాల్సిందే. 14 పేటలు ఉన్నాయి, 14 పేటలు అన్ని పార్టీలో ఉంటారు. కానీ ప్రతి మాదిగ బిడ్డ అనే వ్యక్తి ఈ యొక్క కూటమి నెగ్గితే నా పిల్లోడికి ఉద్యోగం వస్తుంది, నా పిల్లలకి ఉద్యోగం వస్తుంది ఆలోచన చేయాలి. కానీ అది తప్పు. 14 పేటలు ఏ వ్యక్తి కింద ఉన్నాయనేది అవి యొక్క మాట్లాడతాం. ఒక కార్పొరేటర్గా చెల్లి మాట్లాడటం, వర్గీకరణ మీద కూడా వివరణ ఇచ్చిన చెల్లి పూర్తిగా తెలియక చెల్లి తెలుసుకో. జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు కూడా వర్గీకరణ మీద సానుకూలంగా మాట్లాడలేదు. ఆయన మాట్లాడతాడన్న అని మాట్లాడి అసెంబ్లీలో తీర్మానం జరిగినప్పుడు వర్గీకరణ జరగదని, సుప్రీంకోర్టు చేయదని అని స్పీచ్ ఇచ్చాడు ఆయన. కానీ కింద చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన మాట ఎంత గొప్ప విషయం తెలుసా? సామాజిక అసమానతలు పోగొట్టడం కోసం నాకు ఎన్ని ఎలక్షన్ కంటే ముందు అంబేద్కర్ ఆలోచన విధానంతో వచ్చిన వర్గీకరణే జనాభా దామాస్ ప్రకారంగా మండల, జిల్లా, నియోజకవర్గ స్థాయిలో కూడా వర్గీకరణ చేస్తానని ఆ రోజు 30 ఏళ్ళ కింద నేనన్నాను. జగన్మోహన్ రెడ్డి గారు మీరేమన్నా తెగించి వర్గీకరణ కోసం మాదిరి కోసం మాట్లాడగలవా? ఇక్కడ ఓట్ల సమస్య కాదు, అసమానతలు పోగొట్టాలని తెలుగుదేశం పార్టీ SC, ST, BC, minority అగ్రవర్ణాలు బడుగుల పార్టీ అనుకుని పెట్టుకున్న ఆ నినాదాన్ని ఈ రోజు 30 ఏళ్ల కింద వర్గీకరణ చేసిన వ్యక్తే, ఇదే మాట్లాడిన వ్యక్తి బాబురామ్ గారు, బాబు గారు కూడా వర్గీకరణలోనే జాబ్ వచ్చింది. చెల్లి గుర్తించుకో, వర్గీకరణ అంటే రాజకీయ పార్టీలో ఉండడం కాదు. ఇది వాసు గారి పక్కన ఉండొచ్చు, లేదా రేపు పొద్దున అప్పారావు గారు కూర్చోవచ్చు, ఇది కాదు. రేపు వర్గీకరణ మహాకూటమి మొదలయ్యి రేపు వర్గీకరణ కేంద్ర గవర్నమెంట్ చేస్తే మొట్టమొదటి ఎవరైతే మీరు మీ పార్టీలో ఉన్నామో, మేము వైఎస్ఆర్, మేము బీజేపీ లేదా ఇంకోటి అంటున్నారో, మొట్టమొదటి మీ పిల్లల ఉద్యోగాలు సర్టిఫికేట్లు చూసుకోండి. వర్గీకరణ జరిగితే వచ్చేది ఏ పార్టీలో పెట్టకన్నా ఉద్యోగాలు వచ్చేది కేవలం మందకృష్ణ గారు. వాళ్ళ అప్పారావు మాట నేను మాట్లాడినా 14 పేటలో మా వెనకతలు ఉన్నాయని ఆ రోజు ప్రెస్ మీట్లో అప్పారావు గారి ప్రెస్ మీట్లో గమనించారు లేదో, పేటకి ఇద్దరు చొప్పున ఉన్నారు. మరి ఏ ఉద్దేశంతో పొరపాటును మాట్లాడో సరి చేసుకో. పేటకు ఒకరు చెప్పినా ప్రతి ఎంఆర్పీఎస్ కార్యకర్తలు ఉన్నారు. కానీ ఈ రోజు జరగాల్సింది ఒక్కొక్క పేట కంకనగూడ ఈవేళ సుబ్బారావు నగర్ కోరి ఉంది.
15 సంవత్సరాలు కృష్ణమాదిగ గారి నాయకత్వం ఏ పార్టీలో ఉన్నా కృష్ణమాదిగ గారు పిలుపునిస్తే తూచా తప్పకుండా పాటించి పేటలు ఉన్నాయి. ఇక్కడ రాజమండ్రిలో లేవా? ఈవేళ ఇక్కడ కూర్చున్న ఈదలపాటి కృష్ణ ఇప్పుడు దాకా మన తెలుగుదేశంలో ఉన్నారు మా ఎస్సీ సోదరులందరూ MRPS నుంచి బయటకు వచ్చిన వాళ్ళే, వాళ్ళందరూ మా పెట్టలే, కానీ MRPS కార్యకర్తలు కాదు. MRPS కార్యకర్తలు నల్లగొండ వాళ్ళు గొప్ప కృష్ణమాదిగ గారి ఇచ్చిన మాటను తెగించి గ్రామంలో తిరిగి చేయాలి. 14 పేటలేదు కాదు, రాజమండ్రి యావత్తు మాది బిడ్డ అని ప్రతి ఒక్కరు వర్గీకరణ కోరుకుని నీ పిల్లల భవిష్యత్తు కావాల్సిన ప్రతి వ్యక్తి ఇవాళ మహాకూటమి ఓటేయాల్సిందే.
నేను మాట్లాడాను 13 పేట నుంచి
కాదండి, ఎన్డీఏ అధికారంలోకి వస్తే రిజర్వేషన్ రద్దు చేస్తా ఉంటున్నారు.
కాదు ఈయన కౌంటర్ ఇస్తారట అప్పారావు గారు అన్నారు కదా.
ఎన్డీఏ అధికారికి వస్తే వర్గీకరణ కేంద్రాన్ని మారుస్తామనే మాట ఇద్దరు వ్యక్తులు మాట్లాడి ఇద్దరు వ్యక్తులు సీట్లు లేవు సస్పెండ్ చేశారని బీజేపీని గమనించండి. అతిక్రమంతో మాట్లాడతారు. నేను మోడీ కూడా అన్నాడు. కృష్ణమాదిగ గారు దీని మీద ఒక ప్రత్యేక సమావేశం పెట్టారు. వాళ్ళు వచ్చిన కానీ ఈ రోజు వరకు రాజ్యాంగాన్ని కానీ రాజ్యాంగబద్ధమైన నిధులు ఎక్కడా ముట్టుకోలేదు వాళ్ళు. దాని వల్ల కాదని చెప్పారు. నేను మోడీ కూడా అన్నాడు, ఆయన వచ్చినా మార్చలేరు, మేము మార్చే పని మాకు లేదు, ఎవరు మార్చలేరు దాన్ని.
నా పేరు వైరాల అప్పారావు మాదిగా, నేను MRPS రాష్ట్ర నాయకుడిగా ఉన్నాను. ఈ రాజమండ్రి 13, 14 మాదిగపేటలోని అందరూ టీడీపీ వైపు ఉన్నారని అడిగితే అందరూ ఎక్కడ ఉండరు. 80%, 20%, 80% టీడీపీ. ఎందుకంటే 1982లో ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత అంతకుముందు దళితులు, ఎస్సీ అందరూ కాంగ్రెస్కే వేసేవారు. 82లో ఎన్టీ రామారావు వచ్చిన తర్వాత మాదిగలు కంప్లీట్ టీడీపీ కరెక్ట్ అయిపోయారు. 83 జనవరి 5వ ఎలక్షన్ అయింది. 83 9లో ప్రమాణ స్వీకారం చేశాడు ఎన్టీ రామారావు గారు. అప్పటి నుంచి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా అభివృద్ధి చెందారు. అందులో భాగంగా మాదిగలు మేము కూడా అభివృద్ధి చెందాం. ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీకి, తెలుగుదేశానికి, వైఎస్ఆర్ పార్టీకి ఓట్లు ఎందుకు వేయకూడదు నేను చెప్తాను, తర్వాత టీడీపీకి ఎందుకు వేయాలో చెప్తాను. వైఎస్ఆర్ పార్టీ 27 ఎస్సీ పథకాలను రద్దు చేసింది. అన్నిటికంటే అంబేద్కర్ విదేశీ విద్యను రద్దు చేసి అతని పేరు పెట్టుకున్నది, అది న్యాయమా? అంతకన్నా బాధాకరం ఏంటంటే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో మర్డర్ చేసి దేవ సుబ్రహ్మణ్యాన్ని అనంతబాబు డోర్ డెలివరీ ఇచ్చాడు. అతను తీసుకొచ్చి పక్క మూట్లు పెట్టుకున్నాడు. తిరుమల తోట త్రిమూర్తులు తిరుమల కేసులో అతనికి ఇప్పుడు శిక్ష పడలేదు. మీ గుండె మీద చేసుకొని చెప్పండి, తెలుగుదేశం పార్టీ చేసిందా, మీరు చేశారా? మాదిగల్ని ఇప్పుడు కూడా మీ దగ్గరికి రానివ్వరు. వైఎస్ఆర్ పార్టీ అంటే మాదిగల విరోధ పార్టీ. జగన్మోహన్ రెడ్డి గత ఉమ్మడి రాష్ట్రంలో 3 సార్లు అసెంబ్లీ తీర్మానం అయింది. దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు నేను వర్గీకరణ చేస్తాను కృష్ణ, నాతో ఉండని చెప్పినప్పుడు ఆయనతోనే ఉంటే ఉషమేర కమిషన్ వేయించాడు. ఉషమేర కమిషన్ రిపోర్ట్ మాకు అనుకూలంగా వచ్చింది, కానీ మహనీయుడు చనిపోయాడు, అది ఆగిపోయింది. నీ తండ్రి ఆశయాన్ని నువ్వేం నెరవేర్చావు? ఆయన నాకు 2 కోరిక అన్నాడు, వర్గీకరణ, పోలవరం ప్రాజెక్టు అన్నాడు నీ తండ్రి. పోలవరాన్ని 5 సంవత్సరాలు 80% చంద్రబాబు నాయుడు పూర్తి చేస్తే మీరు ఎందుకు పూర్తి చేయలేకపోయారు? ఇది సిగ్గుచేటు కాదా? నువ్వు మాట తప్ప మాట తిప్పరంటావు, నువ్వు మాట తప్పుదా మాట తిప్పుదా? నీ అనుచరులు కూడా అంతే. రాజమండ్రి పట్టణంలో ఆదిరెడ్డి కుటుంబం అంటే ప్రజలకు అనుబంధంగా దగ్గరగా ప్రతి పేటలో కూడా ప్రాణం పెట్టే అభిమానులు ఉన్నారు. అన్నిటికంటే తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి కొంతమంది మా మాదిగ నాయకులు కోస్తే రక్తం పచ్చగా వస్తుంది. ఎందుకంటే తెలుగుదేశం అంటే అంత పిచ్చి, అంత పోరాట పడిమ. ఎందుకంటే 1999లో చంద్రబాబు నాయుడు దివంగత స్పీకర్ బాలయోగి గారిని ఒప్పించి వర్గీకరణ అమలు చేశాడు. 99 అమలైన తర్వాత సుప్రీంకోర్టుకి వెళ్ళిన తర్వాత మానలో సుప్రీంకోర్టు బ్యాన్ అయింది. ఇది మీరు ఆమోదముద్ర వేయించుకున్న రాష్ట్ర ప్రభుత్వం అలా కాదు, సుప్రీంకోర్టు జడ్జిమెంట్ రావాలి, వర్గీకరణకి పార్లమెంట్ బిల్లు పాస్ చేయాలి. ఇప్పుడు వరకు కూడా మేము పోరాడుతూనే ఉన్నాం. ప్రతి పార్లమెంట్ సమావేశాల్లో ఎంఆర్ ఆఫీసు ధర్నాలు చేస్తూనే ఉన్నాం. బీజేపీ మీ అధికారంలోకి వస్తే 100 రోజుల్లో వర్గీకరణ చేస్తామని చేసి మా ఆయన నిలబెట్టాం. ఇప్పుడు మోదీ గారు ముందుకు వచ్చి నవంబర్ 11న సికింద్రాబాద్ పెరేడ్ గ్రౌండ్లో మాట ఇచ్చాడు, కృష్ణ నేను చేస్తాను, నేను వర్గీకరణ చేసిన తర్వాత ఏ విధమైన ఆటంకం లేకుండా కోర్టు కానివ్వండి, చట్టం కానివ్వండి, అడ్డు లేకుండా చేసి పెడతాను. ఆ పిలుపుని అందుకొని మాది ప్రజలు, మాది బిడ్డలు పల్లెల్లోని ప్రతి ఒక్కరు కూడా చైతన్యం అయ్యారు. మా బిడ్డలు 94 నుంచి మందాకి వేదిక మీద ప్రతి బిడ్డ ప్రతి ఇంట్లో డిగ్రీలు చదువుకొని ఖాళీగా కూర్చొని చెప్పులు కుట్టుకుంటూ కూలి పనులు చేసుకుంటూ ఆటోలు నడుపుకుంటూ వైట్ వాష్ బ్రతుకుతున్నారు. అదే వర్గీకరణ అమలు ఉంటే జనాభా తమాషా ప్రకారం మా వాటా మాకు వచ్చేది. 7% మాకు, 6% మాలో, 1% రెల్లి, 1% అదర్స్. అందులో భాగంగా పిల్లలు ఉద్యోగస్తులు అవుతారు. ఆ విధంగా మేము పోరాడతాం. చంద్రబాబు నాయుడు అన్నాడు 99లో మా మామయ్య ఎన్టీ రామారావు గారి ఇంట్లో మేము భోజనాలు చేసేటప్పుడు, కాఫీ తాగేటప్పుడు మా దగ్గర మనకు చాలా చేశారు, మా దగ్గర మనం ఏదైనా చేయాలి బాబు అని చెప్పాడు కాబట్టి నేను అమలు చేశాను అన్నాడు. అప్పుడు రద్దు చేసిన సుప్రీంకోర్టు 2004లో ఆపిన సుప్రీంకోర్టు ఇప్పుడు పంజాబ్ గవర్నమెంట్కి చంద్రబాబు నాయుడు చేసిందే కరెక్ట్ అని ఇప్పుడు చెప్తూ ఉంది. ఐదుగురు జడ్జీలు ఒప్పందం అయిపోయింది. ఇప్పుడు 7 జడ్జీలా 9 జడ్జీలా మోదీ నేను వేస్తాను లాయర్ అన్నాడు. మందకృష్ణ మాదిగ గారు మా దగ్గర డబ్బు కలెక్ట్ చేసి పేద ప్రజల దగ్గర కలెక్ట్ చేసి 7 జడ్జీల్ని 9 చేసి పెడతా లాయర్ రెడీ చేసి పెట్టుకున్నాం. ఏది ఏమైనా వర్గీకరణ అనేది మాకు లేకపోతే మాకు మనుగడ లేదు. ఇక రాజమండ్రి పట్టణానికి వస్తే మాది అంటారా, భరత్ గారు జ్యోతిరావు పూలే జయంతికి వెళ్ళి ఆయన్ని అంబేద్కర్ గారిని పొగిడాడు. మీరు బాబు జగజ్జీవన్ పొగడలేదు తప్పని చెప్పినప్పుడు మీరు నాకు సమాధానం చెప్పకుండా బాబా సుధారణ కాదు అని చెప్పించారు. ఏప్రిల్ నెల అంటే ఏప్రిల్ 5 బాబు జగజ్జీవన్ రావు, ఏప్రిల్ 11 జ్యోతిరావు పూలే, ఏప్రిల్ 14 అంబేద్కర్.
మహనీయుల నెల.
ఈ ముగ్గురు మహనీయుల్ని స్మరించుకోవాల్సిన మనకుంది. మీరు ఎందుకు స్మరించుకోలేదు? మాదిగలంటే మీకు కిట్టదా? మీరు వివరణ ఇవ్వాలి. అంతేగాని ఎవరో కిరాయికి టీవీ ముందు కూర్చోబెట్టి నా మీద అనిపిస్తే ఏంటి? నేను నాకు 64 సంవత్సరాలు, 45 సంవత్సరాల నుంచి నేను రాజకీయాల్లో ఉన్నాను. రాజమండ్రిలో ఎవరు మాది ఎంపీ లేరు ఎమ్మెల్యే అన్నారు. అమ్మ కార్పొరేటర్ గారు మీరు ఒక మాట వినండి. 1983లో ఎన్టీ రామారావు గారు సదాలక్ష్మి ఒక మాది ఆడబిడ్డను పిలిచి ఆవిడకి ఇచ్చారు పదవి. తర్వాత కొత్త వాళ్ళు జవహర్ గారు మినిస్టర్ అయ్యాడు. తర్వాత రావా కిషోర్ బాబు అయ్యాడు. వాళ్ళంతా కాదు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఏ పార్టీ అయినా కూడా మనకు సీట్ ఇచ్చిందా? ఇప్పుడు వనితా గారు తూర్పుగోదావరి జిల్లా అయితే ఆవిడ వలస వచ్చింది. డీలిమిటేషన్లో ఎంపీ జిల్లాలు అయ్యాయి కాబట్టి వెస్ట్ గోదావరి కొవ్వూరు మనకు వచ్చింది తప్ప పూర్తిగా మనకు సహకరించలేదు. మనకు పూర్తిగా సహకరించడం అంటే ఒక మాదిగ బిడ్డకు ఎంపీ సీట్ ఇవ్వాలి, ఒక మాదిగ బిడ్డకు ఎమ్మెల్యే సీట్ ఇవ్వాలి. ఒక ఎస్సీ నియోజకవర్గం ఎక్కడైనా ఉందనుకో, ఒక మాదిగ మాలని పెళ్లి చేసుకోవడం, ఓసీ బీసీ వాళ్ళు అనుభవించడం, ఇదే మేము ఒప్పుకోము. ఖచ్చితంగా ఎస్సీ ఎస్సీలు పూర్తిగా భార్య భర్తలు ఉంటేనే ఆ ఎస్సీ నియోజకవర్గాలు పోటీ చేసే అర్హత ఉండాలని మేము ఎన్నికల కమిషన్ తెలియపోతాం తప్ప మీ పెత్తనాన్ని మేము సహించాం, మేము ఒప్పుకోం. మాకు కావాల్సింది ఒకటే, ఎన్డీఏ కూటమి గెలవాలి, మందకృష్ణ మాదిగ పిలుపు ఎన్డీఏ కూటమిలో పురదేశం వారికి గెలిపిస్తాం, ఆదిరెడ్డి వాసు గారికి గెలిపిస్తాం. అందుకోసమే సైనికులా పనిచేస్తాం. ఈ రోజు మొదలు పెట్టుకొని మే 13 వరకు కూడా మా సొంత పెళ్లిలాగా మా ఇంట్లో పండగ మేము వాసు గారు ప్రతి పూట ప్రతిరోజు తిరిగి విజయం సాధించి పెట్టి ఎన్డీఏ కూటమి అధికారం ఇస్తాం. జయమాదిగా జయమందాకి
కృష్ణ మాదిగన్న పిలుపు, కృష్ణ మాదిగన్న పిలుపు.
ఆదిరెడ్డి వాసు గెలుపు.
సార్, కొవ్వూరులోని మాదిగలకి ఇవ్వటం మానేసి మాలకి ఇచ్చారు కదా, జవహర్ గారికి ఇవ్వాలి టికెట్ సార్?
అయ్యా,
ముప్పిడి వెంకటేశ్వరరావు గారికి ఇచ్చారు అక్కడ టికెట్ కొవ్వూరులో.
జవహర్ గారికి ఎందుకు ఇవ్వాలి అనేది చంద్రబాబు నాయుడు గారి అధిష్టానానికి, ఆయనకి వాళ్ళ అధిష్టానానికి వాళ్ళు మాట్లాడుకోవాలి.
ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో మాదిగలకి ఎన్ని ఇచ్చారండి తెలుగుదేశం?
ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఇవాళ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఎక్కడ ఇస్తే మాలలకి అమలాపురం ఇచ్చారు. ఆయన మాదిగలకి ఇవ్వలేదు.
మాదిగలకండి.
ఇవ్వలేదు కాబట్టి 2009లోనే చంద్రబాబు నాయుడు గారి మీద నేను తిరగబడ్డ రోజులు ఉన్నాయి, మీడియా సాక్షిగా దండయాత్ర అని. 2019లో ఎమ్మెల్సీ ఇస్తానని మాట ఇచ్చారు. ఆ ఎమ్మెల్సీని పార్టీల పరంగా కావాలి వద్దు తప్ప కులపరంగా వస్తే వస్తానని తిరస్కరించాం. కానీ నిన్న ఇప్పటిదాకా జరిగిన తప్పులు కొన్ని తెలిసి జరిగాయి, కొన్ని తెలియ జరిగాయి. జనాభా థామస్ ప్రకారంగా ఎక్కువ తక్కువ పర్సెంటేజ్ అనుకున్నాను. కానీ రెండు క్యాస్టులకి చాలా 1% తేడా. ఈరోజు ఈ ఎలక్షన్లో సీట్ ఇవ్వలేకపోయాను. మిగతా అన్ని చోట్ల ఇచ్చాను, 15 సీట్లు ఇచ్చాను మీకు. ఒక కోనసీమలో ఉమ్మడి తూర్పుగోదావరి ఇవ్వలేదు కాబట్టి ఉమ్మడి తూర్పుగోదావరి అంటే కొవ్వూరు వచ్చేసింది మనకు మళ్ళీ. ఇప్పుడు ఇక్కడ ఎక్కడ తప్పుకున్నారంటే అండి, ఉమ్మడి తూర్పుగోదావరి అంటే కొవ్వూరు కలిసింది, నిడదవోలు కలిసింది. ఈ కొవ్వూరు గోపాలపురం ఇందో కావడం వల్ల రెండింటి వచ్చాయి, 5లో రెండింటి వచ్చాయని మాట్లాడుతున్నారు. కానీ జవహర్ గారి గురించి అడిగారు. జవహర్ గారికి పార్టీకి ఉండబడే ఆ అనుబంధం, ఆ పరిస్థితులు, ఆ లోకల్ ఉన్న లీడర్స్ ఏం నిర్ణయం తీసుకున్నారు అది జవహర్ గారిని అడగాలి. మందకృష్ణ మాదిగ గారు నాయకత్వాన్ని ప్రోద్బలించి ఏ పార్టీలో ఉన్నా బీసీలైనా ఎస్సీలైనా మా మాది బిడ్డలు మరి ముఖ్యంగా ఇచ్చిన మాట కట్టుబడి పనిచేయాలి. మాకు.
ఎన్డీఏలో ఇచ్చిన పిలుపు, ఎన్డీఏ క్యాండిడేట్లు, ఎంపీని, ఎమ్మెల్యేని, జనసేన క్యాండిడేట్లు ఎవరున్నా నెగ్గించాలి. ఎలక్షన్ తర్వాత మా యొక్క ఆశ, ఆలోచన నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావాలి. ఈ రాష్ట్రంలో వర్గీకరణ మీద తీర్మానం చేసి పంపించాలి, చంద్రబాబు రావాలి. ప్రతి మాదిగబిడ్డ ఇదే నిర్ణయం మీద ఓటేయాలి.
మీ మాదిగ బిడ్డ వనిత ఇప్పుడు బరిలో ఉంది గోపాలపురంలో, మరి మీరు మద్దతు ఇస్తారు మరి మీరు
ఇక్కడ మాదిగబిడ్డ
ఎవరండి?
టికెట్ లేకుండా?
వనిత వర్గీకరణకు ఆపోజిట్ గా పనిచేసే పార్టీలో పనిచేస్తూ ఒకరోజు కూడా మాదిగల కోసం మాట్లాడకుండా మా చెల్లి వన్ సైడ్ గా మాట్లాడుతున్న చెల్లిని గౌరవించం. ఇక్కడ నీ జాతి ప్రయాణాలకి ఆలోచించే బిడ్డ మా శత్రువైన వర్గీకరణ సామాజిక న్యాయమని గ్రహించిన మాల సోదరుడైనా మాదిగ బిడ్డ అయినా మా అన్న మా చెల్లిగా భావిస్తాం. ఈ జాతి ప్రయాణాల కోసం మాట్లాడకుండా పార్టీ యొక్క ప్రగల్భాల కోసం, నాయకుడి యొక్క గొప్ప కోసం మాట్లాడి కృష్ణమాదిగ గారి మీద నోరు పాటేసుకున్న వ్యక్తులు సీట్లు లేకుండా ఖాళీగా ఉన్నారు. ఇప్పుడు అడిగిన వ్యక్తులకు సమాధానం కూడా అదే. కృష్ణమాదిగ గారిని ఒకప్పుడు నువ్వు పార్టీలో ఉన్నావని నోరు పాటేసుకున్న ఎంపీలు ఎమ్మెల్యేలు గాల్లో తిరుగుతున్నారు. అందులో ఒకటి వనిత అనేది వెళ్ళి మా మాదిగబిడ్డ అయి ఉండొచ్చు, ఏ పార్టీలో ఉన్నా. ఇప్పుడు సపోజ్ బాగా గుర్తు నందిగం సురేష్ ఉన్నాడు. నందిగం సురేష్కి ఎంపీ ఇస్తే ఆయన కుటుంబం బాగుపడింది, ఆయన వెనకాల నలుగురు బాగుపడ్డారు. ఏ రోజు మాదిగబిడ్డగా జగన్మోహన్ రెడ్డి మాట విన్నాడు తప్ప ఒక్కరోజు కూడా వర్గీకరణ కోసం మాట్లాడలేని ఎంపీ మాకు గెలిస్తే ఏంటి, గెలకపోతే ఏంటి? ఈవేళ నందిగం సురేష్ని చిత్తుగా మాదిగలే ఓడించిపోతున్నారు. ఇక్కడ మాకు జగన్మోహన్ రెడ్డి విలన్ ఓపెన్ గా మందకృష్ణ గారికి అపాయింట్మెంట్ ఇవ్వకుండా సుప్రీంకోర్టులో లాయర్ని పెట్టకుండా వన్ సైడ్ గా వెళ్తున్నాడంటే మాదిగ బిడ్డగా పుట్టిన ప్రతి మాదిగ బిడ్డ నువ్వు కన్న పిల్లలకు 100 సరాల భవిష్యత్తు వర్గీకరణే. దాన్ని కోరుకోకుండా నువ్వు ఎమ్మెల్యే అయితే నీ కుటుంబం బాగుపడతా మాట్లాడిన వ్యక్తి వనితా గారు మాకు శత్రువే. మమ్మల్ని సాధించారు.
Okay sir, right.
ఒకసారి నుంచి అందరూ ఒకసారి.
కృష్ణన్న పిలుపు, కృష్ణన్న పిలుపు, కృష్ణన్న పిలుపు, కృష్ణ పిలుపు, కృష్ణన్న పిలుపు, కృష్ణన్న పిలుపు, కృష్ణన్న పిలుపు. జై యాదిరెడ్డి, జై జై యాదిరెడ్డి.
రమేష్, టౌన్ లో ఉన్న మాదిగ బిడ్డలుగా మనం వాసన వ్యక్తి మన తమ్ముడు గారు అన్నయ్యగానే భావించుకుంటాం, నాకు అలవాటు. ఈ ఎన్డీఏ గెలుపు కృష్ణమాదిగ పిలుపు అనే మాటని ప్రతి ఇంటికి మాదిగ బిడ్డ మన శత్రువైన మిత్రుడు ఆయన ఇంటికి వెళ్ళి ఈ ఓటు ఇంటికి వేయండి అమ్మా, పార్టీ కంటే గొప్పది మన కులానికి అవసరం, మనకి ఈ జాతికి అవసరం, మనకు వర్గీకరణ చేస్తున్న పార్టీ వెనకాల వాసు నిలబడ్డాడు. వాసు అందుకని ఎక్కించాలి మనం. మాదిగ జాతి భవిష్యత్తు, మాల జాతి అభివృద్ధి భవిష్యత్తు ఉమ్మడంగా పోరాడబోతాం. రాజమండ్రిలో తూర్పుగోదావరి, ఉమ్మడి తూర్పుగోదావరి గొప్పగా మాల మాదిగలు కలిసి వాసి గారి విజయానికి ఒక ప్రణాళిక వేసుకుని ఒక మీటింగ్ ద్వారా ముందుకు వెళ్తాం తెలియజేస్తున్నాం.
ఓకే.
ఏంటి ఇదే సబ్జెక్ట్ కదా
వేరే సబ్జెక్ట్.
వేరేగా ఉంది.
చేస్తారు, చేస్తారు, తమ్ముడు చేస్తాడమ్మా.
వైసీపీ.